వేసవి వచ్చేసింది. తనతో పాటు వడగాలులు, దాహం, నీరసం, అలసట తీసుకొస్తుంది. వీటి వల్ల చిరాకుతో మరింత నీరసం. రోజంతా సూర్యుడు నిప్పులు కురిపిస్తాడు. ఆ ఎండలకు ఒకటే ఉక్కపోత. పగలు ఎక్కువ, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే మండు వేసవిని కూడా చల్లని వెన్నెల్లా ఆస్వాదించవచ్చు. వేసవి చిట్కాలు చెప్తాను, వినండి. ఒకటి, ఆహార పదార్థాలలో నూనె కొంచెం తగ్గించి వాడాలి. రెండోది, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. మూడోది, ఉదయం పూట నూనె వంటలు కాకుండా ఆవిరి కుడుములు, ఇడ్లీలు ఆరోగ్యకరమైనవి. నాలుగు, పుచ్చకాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఐదు, మజ్జిగ అన్నంలో మామిడి పండ్లు తింటే విటమిన్ ఏ అండ్ డీలు ఎక్కువగా శరీరానికి అందుతాయి. ఆరు, కూల్ డ్రింక్స్ కన్నా కొబ్బరి నీళ్లు చాలా మంచివి. ఏడు, కాఫీ టీలకు వీలైనంత దూరంగా ఉండాలి. ఎనిమిది, కిటికీలకు గుమ్మాలకు వట్టి వేళ్ళు తేరలను తడిపి కట్టుకుంటే వేడిని ఇంట్లోకి రానియకుండా చల్లదనాన్ని ఇస్తుంది. తొమ్మిది, సాధారణంగా పిల్లలు వేసవి సెలవుల్లో ఎండల్లోకి వెళ్ళి ఆటలాడుతారు. అలా ఎండలోకి వెళ్ళనీయకుండా ఇండోర్ గేమ్స్ ఆడించాలి. పది, పలుచని మజ్జిగలో కాసింత నిమ్మ లేదా డబ్బాకులు వేసి ఉప్పు వేసుకొని పల్చగా కలిపి పిల్ల పెద్ద అందరూ తాగితే ఆరోగ్యానికి మంచిది. వేసవిలో బయట జ్యూసులు ఎక్కువ తీసుకోకుండా ఇంట్లో అన్ని రకాల పండ్లతో మరియు కూరగాయలతో జ్యూసులు చేసుకొని తాగండి. పన్నెండు, పిల్లలకు మజ్జిగ, కొబ్బరి నీళ్లు, గ్లూకోజ్ నీళ్లు, నిమ్మరసం, ఎండు ఖర్జూరం నానబెట్టి నీళ్లు, సగ్గుబియ్యం, కాచిన నీరు, గ్లాసులో నీళ్లలో చిటికెడు ఉప్పు, ఓ స్పూన్ పంచదార కలిపి ఓఆర్ఎస్ ద్రావణంలా కలిపిస్తే మంచిది. పదమూడు, తాటి ముంజలు వేసవిలో మాత్రమే అందుబాటులో ఉంటాయి. లేత కొబ్బరిలా ఉండే తాటి ముంజలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కొబ్బరి బొండాలు కాస్త రేటు ఎక్కువ అనిపించినా తరువాత హాస్పిటల్ మందుల ఖర్చుతో పోల్చుకుంటే వీటికి పెట్టే ఖర్చు చాలా తక్కువే. కొబ్బరి నీళ్లలో అనేక పోషకాలున్నాయి. అధిక ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. మూత్ర విసర్జన సాఫీగా అయ్యి కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు దరిచేరవు. కొబ్బరి నీళ్లలో గ్లూకోజ్ కలుపుకొని తాగితే వేసవి పడలేక నీరసం చాలా త్వరగా తగ్గిపోతుంది. పద్నాలుగు, నీరు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. అలాగే నీటిని ఎక్కువగా తాగాలి. పదిహేను, వేసవిలో బయటకు వెళ్ళేటప్పుడు కళ్ళకు సన్ గ్లాస్ మరియు టోపీ వంటివి ధరించండి. పదహారు, వయసు యాభై దాటిన వారు తమ ప్రయాణాలలో తప్పగా ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వెంట తీసుకెళ్ళాలి. పదిహేడు, ఒకవేళ మీరు వివిధ రకాల ఆరోగ్య సమస్యలు కలిగి ఉంటే మాత్రం ఎక్కువ సూర్యరశ్మికి బహిర్గతం అవ్వకండి. గుండె సంబంధిత వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు మరియు మూత్రపిండ సమస్యలు కలిగి ఉన్నవారు సూర్యరశ్మికి బహిర్గతం అవటం వలన త్వరగా డీహైడ్రేషన్కు గురి అయ్యి వ్యాధి తీవ్రతలు అధికంగా అవుతాయి. పద్దెనిమిది, వేసవికాలంలో శరీరానికి అతుక్కొని బిగుతుగా ఉండే దుస్తులను ధరించకండి. వదులుగా కాటన్తో తయారు చేసిన బట్టలను ధరించండి. దీనివలన మీ శరీరానికి గాలి తగిలి డీహైడ్రేషన్ జరిగే అవకాశం తక్కువగా జరుగుతుంది. పంతొమ్మిది, ఆల్కహాల్, సిగరెట్ మరియు కార్బోనేట్ వంటి ద్రావణాలకు దూరంగా ఉండండి. వీటి వలన శరీర ఉష్ణోగ్రతలు పెరుగుతాయి.
ఇరవై, వేసవికాలంలో బయటకు వెళ్ళేటప్పుడు మీతో వాటర్ బాటిల్ని తీసుకెళ్ళండి. ఇవన్నీ పాటిస్తే ఈ వేసవిని ఆహ్లాదకరంగా ఆస్వాదించవచ్చు. మీరు ఇవన్నీ పాటిస్తారని కోరుకుంటూ జై హింద్.